మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. ఎవడురా బాస్, ఎవడికి రా బాస్, వాడికి నేనే బాస్, వాడి తమ్ముడికి నేనే బాస్, వాడి కొడుక్కి నేనే బాస్. ఇది ఒక డైలాగ్. మరొక డైలాగ్, ఎక్కువగా వాగావంటే అనంతపురం తీసిపై గుండు గీగిస్తా. ఇది పుష్ప సినిమాలో డైలాగులు చెప్తున్నాను. ఎవరిని ఉద్దేశించి చెప్పినమనేది ప్రత్యేకించి నేను చెప్పవసరం లేదు. పుష్ప సినిమా ఎంత హిట్ అయిందో, ఎంత కలెక్షన్ అయిందో ఇదంతా చర్చ పక్కన పెడితే వివాదాలకు మాత్రం కేరాఫ్ అడ్రస్గా మారింది. ఎందుకు అల్లు అర్జున్ కావాలని వివాదాలు వెతుక్కుంటున్నాడా, లేదా అనుకోకుండానే ఇరుక్కుంటున్నాడా? అసలు అల్లు అర్జున్ వెనకాల ఇంకెవరన్నా ఉన్నారా? అల్లు అర్జున్ ఇంకెవరన్నా నడిపిస్తున్నారా? తెలుసుకునే ప్రయత్నం, మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ విశ్లేషకులు లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తీక్.
సార్, అల్లు అర్జున్ మంచి హీరో, దాంట్లో ఏం భిన్నాభిప్రాయం లేదు. గంగోత్రి నుంచి ఇవాళ పుష్ప 2 వరకు అతని ప్రస్థానం చూస్తే పాన్ ఇండియా స్టార్గా మారాడు. తెలుగు సినిమా రేంజ్ పెరుగుతున్న క్రమంలో అతను కూడా ఎదిగాడు, జాతీయ అవార్డు అందుకున్నాడు. కానీ ఎందుకు వివాదాల్లో ఇరుక్కుంటున్నాడు? వివాదాల్లో అతను ఇరుక్కుంటున్నాడా, అతను ఎవరైనా ఇరికిస్తున్నారా?
ఇక్కడ కార్తీక్, ఎదిగే కొద్దీ ఒదిగి ఉండాలని పెద్దలు చెప్తుంటారు.
అవును,
ఇలాగే చిరంజీవి అనే వ్యక్తి ఇలాగే వ్యవహరించి ఉంటే ఈ స్థాయికి ఎదిగి ఉండేవాడా?
ఖచ్చితంగా కాదు.
అప్పట్లో బలమైన సామాజిక వర్గాలు సినిమా ఇండస్ట్రీని ఏలేటి, ప్రొడ్యూసర్లు వాళ్లే, డైరెక్టర్లు వాళ్లే, అంతేనా?
అవును, అవును అవును
అటువంటి వాళ్ళ మధ్య తన టాలెంట్తో ఎంత కష్టపడితే చిరంజీవి, ఎంత లౌక్యంగా, ఎంత ఒదిగి ఉంటే చిరంజీవి ఈ స్టేజ్కి ఎదిగాడు.
అవును అవును. క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, విలన్గా, హీరోగా అంచెలంచెలుగా ఎదిగాడు.
ఇప్పుడు కూడా మనం ఒదిగి ఉండాలి, ఎదిగేటప్పుడు ఒదిగి ఉండాలి.
అవును అవును
అప్పటికే అంటే మన చుట్టుపక్కల పరిస్థితులు కానీ, మన శత్రువులు కానివ్వండి, ఇతరత్ర అన్నిటినీ ఛేదించుకొని పని మీద దృష్టి పెట్టి అది సక్సెస్ కావాలి, దానికోసం ఎంత శ్రమ పడాలో అవన్నీ చిరంజీవి చేసుకొని ఒక ప్లాట్ఫామ్ చేసుకొని ఆ స్థాయికి ఎదిగిన తర్వాత తన తమ్ముళ్ళను కానీ, తన బంధువులను కానీ, కుటుంబాన్ని మొత్తాన్ని, ఇటు అల్లు అర్జున్ కానీ అందరూ అదే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసి ఎవరి టాలెంట్తో వాళ్లే సక్సెస్ అవుతూ వచ్చారు.
అవును అవును అవును. తన కుటుంబం మొత్తాన్ని, అవును అవును. కానీ పునాది మాత్రం మెగా ఆయన వేసిన పునాదే కదా సార్, చిరంజీవి వేసిన పునాదే.
అంటే ఆయన వేసిన రోడ్డే ఇదంతా, అతను వేసిన రోడ్డే.
అవును
ఎవరు అవునన్నా కాదన్నా అతను వేసిన రోడ్డే. కాకపోతే ఒక్కొక్కరు నిలదొక్కున్నారంటే వాళ్ళ టాలెంట్ని బట్టే ఉంటుంది తప్పితే, ఒక సినిమా రెండు సినిమాలు ఉంటాయి తప్పితే మూడో సినిమా చిరంజీవిని చూసి చూడరు జనాలు.
అవును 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 అవును
అతనిలో టాలెంట్ ఉండి అతను ప్రజల వీక్షకులు మెప్పిస్తే అతను సక్సెస్ అవుతాడు.
అవును అవును
అట్లాగే పుష్ప కూడా అదే రోడ్డు మీద వచ్చాడు, అదే రోడ్డు మీద సక్సెస్ అయ్యాడు. ఈ రోజు ఈ పుష్ప స్టేజ్లో పాన్ ఇండియా స్టార్గా వెలుగుతున్నాడు అంటే అదే రోడ్డు మీద నడిచొచ్చాడని చెప్పొచ్చు మనం.
అవును.
కానీ ఎంత ఒదిగి ఉంటే ఇంకా ఎదిగేవాడు.
అవును
ఈరోజు వివాదాలకు కేంద్ర బిందువుగా అనేసి మీరు అంటున్నారు.
అవును.
అంటే ఎదిగే కొద్ది ఏమవుతుందంటే కొంతమంది చెప్పుడు మాటల వలనో, కొన్ని శక్తుల వలనో తనను తాను గొప్పగా
<laughs>
ఎస్టాబ్లిష్ చేసుకొని వీళ్ళు కొంతమంది గత 2-3 సంవత్సరాలుగా పుష్ప సక్సెస్ అయిన తర్వాత, పుష్ప 1 సక్సెస్ అయిన తర్వాత కొంతమంది ఇతను బ్రెయిన్ను తొలచడం మొదలుపెట్టారు.
అవును
అంటే నువ్వు బ్రాండ్ సపరేట్గా ఉండాలి, నీకు మెగాది ఫ్లేవర్ తగలకూడదు, నువ్వు అల్లు అర్జును, అల్లు ఫ్యామిలీ, ఇట్లా వేరు చేస్తూ అతని మనసులో విషయాన్ని నింపుతూ వస్తున్నారు 2 సంవత్సరాలుగా.
సార్, వేరు చేయటం వేరు కావటం వేరు సార్. తనకు సొంత ఫేవర్ ఉండాలని కోరుకుంటే అతని ఇష్టం, దానికి కాదనేది లేదు. అయితే దానికోసం అని చెప్పేసి, అతని ఊరికి కోసం అని చెప్పేసి ఇంకొకరిని వెటకారం చేయటమో, వెక్కిరించటమో, పరిహాసం చేయటమో, కామెడీ చేయటమో, ఇది ఎలా చూడాలి అనేది.
ఇక్కడ ఇతను చేసిన పుష్ప చేసిన ఫాల్ట్ ఏంటంటే, గత ఎలక్షన్స్లో వైసీపీ పార్టీకి జనసేన పార్టీకి ఆ వైరం ఎంతుందో తెలుసు అందరికీ.
అవును అవును అవును.
ఆ కీలకమైన సమయంలో, ఆ సమయం ఎలాంటిదంటే Pawan kalyan కి జనసేన పార్టీకి లైఫ్ అండ్ డెత్ అంటే సమస్య.
సమస్య. అవును.
అటువంటి కీలకమైన సమయంలో ఇతను అల్లు అర్జున్ ఏం చేశాడు, నంద్యాలకు వెళ్ళేసి వైసీపీ పార్టీ తరపున అభ్యర్థి కోసం నా ఫ్రెండ్ అని చెప్పేసి అక్కడికి వెళ్ళాడు.
వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి. అవును అవును
అవి ఇండికేషన్స్ ఎలా వెళ్తాయి?
అవును. ఇంకోటి, సొంత మేనమామ ప్రచారానికి రాలే, ఇక్కడ కూడా వచ్చి అక్కడ కూడా పోయి ఉంటే ఆమె ఉండేదేమో.
అవును,
ఇక్కడికి రాకుండా అక్కడికి పోవటం, అది కూడా రామ్ చరణ్, సురేఖ గారు, తర్వాత అల్లు అరవింద్ గారు కూడా స్వయంగా వీళ్ళంతా పిఠాపురం పోతున్న రోజే same day at same day Nandyal వెళ్ళటం అనేటువంటిది.
same day. అంటే అతను మైండ్లో ఏదో ఇంటెన్షన్ ఉంది, లేకపోతే అతన్ని ఎవరో ప్రభావితం చేసి ఈ ట్రాక్ తప్పిస్తే కనుక జనసేనను ఆ సమయంలో దెబ్బతీయచ్చు అనే ఉద్దేశంతో పంపించారు అని తెలుస్తుంది.
అవును
అదే గనక అతనికి కొంచెం అవగాహన ఉన్న వ్యక్తి అయితే అల్లు అర్జున్ ఆ కీలకమైన సమయంలో మనం ఈ తప్పు చేయకూడదు, నీకు ఆ శిల్పా రవిచంద్రారెడ్డి ఫ్రెండ్ కావచ్చు, కానీ ఆ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఆ సిచ్యువేషన్ చాలా కీలకమైంది, ఆ సమయంలో మనం వెళ్ళకూడదు.
అవును అవును అవును.
నువ్వు ఎన్నికల అయిన తర్వాత నువ్వు ఎన్నిసార్లైనా వెళ్ళు, అది ఎవరు పట్టించుకోరు.
అదే శిల్పా రవిచంద్రెడ్డి నాకు కూడా ఫ్రెండ్ సార్, నాకు కూడా చాలా మంచి క్లోజ్, చాలా మంచి క్లోజ్. కానీ ఒక పరిధి, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్, రాష్ట్రం అనేది ఒకటి ఉంటుంది కదా.
అవును ఉంటుంది, అది ఆలోచించలేదు అల్లు అర్జున్. దానివల్ల ఏమైందంటే అతను వైసీపీకి చెందిన వ్యక్తిగాను కుట్ర చేశాడు, మనల్ని జనసేన దెబ్బతీయడానికి కీలకమైన సమయంలో ఇటువంటి పని చేశాడనే భావన మెగా ఫ్యామిలీలో, జనసేనలోను, వీటిల్లో టీడీపీ వాళ్ళల్లో కూడా ఏర్పడింది.
అవును.
టీడీపీ వాళ్ళకు కూడా ఏర్పడింది.
అవును.
ఇది ఎఫెక్ట్ ఏమైందంటే తదుపరి ఈ సినిమాల్లో వచ్చేసరికి ఇప్పుడు మీరు అన్నట్లు ఇండైరెక్ట్గా డైలాగులు, బాస్కి బాసు నేను, బాస్కి అందరికీ బాసు నేనే అనేదో అన్నారు ఇందాక మీరు డైలాగు.
అవును.
మీరు ఎన్ని డైలాగులు పెట్టుకున్నా కూడా బాస్ ఎవరో జనానికి బాగా తెలుసు, బిగ్ బాస్ ఎవరో జనానికి బాగా తెలుసు.
అవును. <chuckles> అవును. అవును.
ఇది కేవలము ఆత్మసంతృప్తి సాటిస్ఫాక్షన్ కావడానికి సినిమాల్లో ఇండైరెక్ట్ గా అనేసి సంతృప్తి పడడం తప్పితే, కానీ సుకుమార్ లాంటి డైరెక్టరు ఇలాంటి డైలాగులు ప్రోత్సహించకూడదు.
అవును.
ఇలాంటి డైలాగులు దానివల్ల పర్యవసానాలు డైరెక్టర్కి తెలీదా, నిర్మాతలకు తెలీదా? నిర్మాతలు ఎట్లా పెడతారు? నిర్మాతలు ఎవరు? నిర్మాతలు ఎవరండి?
అవును.
చౌదరులే కదా.
అవును. అవును.
ఎట్లా పెట్టిస్తారు ఈ డైలాగులు?
అవును. అవును.
తప్పు కదా.
అవును.
ఆ ఇండైరెక్ట్ గా ఒక జనసేన పార్టీ టీడీపీ పార్టీతో కూటమిలో ఉంది.
అవును.
ఏమి కాదు, మీరు చౌదరులు, మీ చౌదరులను జగన్మోహన్ రెడ్డి ఎంత వెంటాడాడో మీకు తెలుసు కదా, ఎంత వేధించాడో తెలుసు కదా.
ఇది మైత్రి మూవీస్ కూడా చాలా దెబ్బ. అవును. తెలుసు కదా. ఇదే మైత్రి రవికుమార్ కన్నీరు పెట్టుకున్నాడు సార్ గత ప్రభుత్వంలో.
కన్నీళ్లు పెట్టుకొని ఈ రోజు వాళ్ళు టీడీపీ జనసేన కూటమిలో ఉంటే గనక మీరు ఆ జనసేనకు సంబంధించిన ఫ్యామిలీ సభ్యులను ఈ బాస్లా, బిగ్ బాస్లా, మీకే బాస్ను అనే డైలాగులు ఎట్లా పెడతారు వీళ్ళు?
అవును.
నిర్మాతలు కూడా ఒప్పుకోకూడదు. సుకుమారు మెగా ఫ్యామిలీకి అందరికీ తెలిసిన వాడు, కాపు సామాజిక వర్గానికి చెందినవాడు, మీరు ఎట్లా పెట్టిస్తారు సుకుమార్ అయినా? తప్పు కదా. ఒకవేళ అడిగే ఉండొచ్చు, ఇలా పెడదాము డైలాగ్స్ అని అల్లు అర్జునే అడిగి ఉండొచ్చు. దాని పర్యవసానాలు ఈ విధంగా ఉంటాయి, వద్దు అది తప్పు అని నిర్మాత కానీ డైరెక్టర్ కానీ చెప్పాలి కదా.
అవును.
ఇది వివాదాలకు మనం సృష్టించినట్లు అవుతుంది, మనం చక్కగా సినిమా చేసుకుందాము అని డైరెక్టర్నే చెప్పి ఉండాలి, నిర్మాతలైనా చెప్పి ఉండాలి. అంటే మీరు కూడా అల్లు అర్జున్ కోరికకు ఆయన చెప్పినట్లుగా మీరు డైలాగులు పెట్టారని భావించాల్సి వస్తుంది. కాబట్టి ఏదైనా కూడా సినిమాల్లో అనుకోవడం వేరు, ఒరిజినాలిటీ వేరు, అది అందరికీ తెలుసు.
అవును.
కాకపోతే ఏంటంటే ఈ అల్లు అర్జున్ను గత 2 సంవత్సరాలుగా ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన ప్రముఖ డైరెక్టర్ అతన్ని చెడగొడుతూ వస్తున్నాడు.
శత్రు హ్యాంపర్ చేస్తున్నాడు.
ఎందుకంటే అతనిలో నువ్వు ప్రత్యేకమైన వ్యక్తివి,
<chuckles>
నువ్వు పాన్ ఇండియా స్టారు, నువ్వు మనిషి కాదు, నువ్వు దేవుడివి అన్నట్లు అతన్ని క్రియేట్ చేసి నేను దేవుణ్ణి అనే స్థితిలోకి అల్లు అర్జున్ కూడా వచ్చేసాడు. కాబట్టి ఎంత 10 సినిమాలు మీరు ఆ విధంగా ఏదైతే కొన్ని వందల సినిమాలు, ఇప్పుడు బాలకృష్ణ గారు ఏమనాలి, చిరంజీవి గారు ఏమనాలి, నాగార్జున గారు ఏమనాలి,
పట్టుమని 10 సినిమాలకి ఇంటికి. అవును అవును అవును
అంతే జూనియర్ ఎన్టీఆర్ ఏమనాలి, ప్రభాస్ ఏం కావాలి?
అవును
ప్రపంచమంతా ప్రభాస్ అంటే ఐడెంటిఫై చేస్తుంది.
అవును
అటువంటిది ఎంత ఒదిగుంటాడు ప్రభాస్?
అవును
ఎక్కడైనా వివాదాలు జోలికి వెళ్తాడా?
అవును
జూనియర్ ఎన్టీఆర్ ఎక్కడైనా వివాదాల జోలికి వెళ్తాడా? వెళ్ళాడు.
అవును
ఎంతవేళ వివాదం వస్తుందంటే పక్కకి తప్పుకెళ్తాడు.
అవును
అటువంటిది మీరెందుకు వివాదాలను కొని తెచ్చుకొని ఆ సినిమాలో అటువంటి డైలాగులు పెట్టి ఏం సాధిస్తారు?
అవును.
అనంతపురం తీసుకెళ్లి గుండు గీస్తారా? ఎవరిని గీస్తారు? తప్పు కదా అట్లాంటి డైలాగులు పెట్టడము తప్పు కదా. దానివల్ల ఏం సాధిస్తారు మీరు? ఏమి సాధించలేరు. కాకపోతే కొన్ని వర్గాలకు దూరం అవుతారు. మిమ్మల్ని ఇప్పటికే అల్లు అర్జున్ని
ఎవరైతే ఆదరించిన సామాజిక వర్గంలో ఆ సామాజిక వర్గాన్ని కూడా దూరం అవుతారు.
దూరం అవుతారు. ఇప్పుడు మీకు కాపు సామాజిక వర్గం అంతా కూడా మిమ్మల్ని దూరం చేస్తూ ఉంది మీరు చేసే వ్యవహార శైలి వల్ల.
అవును.
నిన్న మొన్న పోస్టర్స్ కూడా ఏం చేశారు, జగన్మోహన్ రెడ్డిని కలిపి పోస్టర్లు వేశారు.
ఇప్పుడు ఆ పాయింట్ మేము అడుగుదాం అనుకుంటున్నాను. ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే వైసీపీ తెలిసి ఓన్ చేసుకుంటుందా తెలియకుండా ఓన్ చేసుకుంటుందా తెలియదు, కానీ అల్లు అర్జున్ ఎక్కువగా ఓన్ చేసుకుంటుంది.
ఎస్,
బయట సినిమా థియేటర్ దగ్గర బ్యానర్ అయితే ఏపీలో జగన్మోహన్ రెడ్డి బొమ్మ, అల్లు అర్జున్ బొమ్మ పెట్టి మరి సినిమా.
అవును. వాళ్ళు ఎందుకంటే ఈ గ్యాప్ ఏదైతే ఉందో ఈ గ్యాప్తో వాళ్ళు వైసీపీ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు. ఇంకొక విషయం ఏంటంటే అల్లు అర్జున్కు సంబంధించి పర్సనల్ పార్టీలు ఉంటాయి, ఫ్రెండ్స్ పార్టీల్లో కానీ ఈ పార్టీలో కానీ అంత రెడ్డి సామాజిక వర్గం వాళ్లే ఆ పార్టీలో ఉంటారు.
తన బంధుత్వం కూడా అదే కదా అట్టే.
తన బంధుత్వం కూడా అదే కాదు, రెడ్డి సామాజిక వర్గం వాళ్లే ఆ పార్టీలో ఉంటారు. ఎందుకంటే అల్లు అర్జున్ కూడా తన భార్య ఎవరైతే ఉన్నారో స్నేహలతా రెడ్డి, ఆ రెడ్డికి సంబంధించిన స్నేహితులతోనే ఎక్కువగా గడుపుతాడు.
అవును, స్నేహలత రెడ్డి గారు. ఓకే, ఓ సో
కాపు సామాజిక వర్గంతో అతను గడపడు.
ఆ మైండ్ పడింది అంటారు.
ఆ రెడ్డిస్ లో వెళ్ళిపోవాలి. వాళ్ళు వైసీపీ వాళ్ళు అడాప్ట్ చేసుకుంటున్నారు అతన్ని. దానివల్ల ఏమవుతుందంటే తను రేపు తన సామాజిక వర్గానికి ఒంటరి అవుతాడు.
ఈవెన్ దో సార్ ఆ రెడ్డిసే వైసీపీని డిజోన్ చేసుకుంటే ఈయన వైసీపీని ఓన్ చేసుకుంటే ఏమవుద్ది?
ఏం కాదు. దానివల్ల ఏంటంటే ఏ హీరోలు కూడా ఇట్లా చేయలేదు కదా, ఎవరు ఎవరు వర్క్లు వాళ్ళు చేసుకుంటున్నారు.
అవును
కానీ ఈ పాలిటిక్స్లో ఇంత అటాచ్మెంట్ చేసుకోని అవసరం లేదు మనం.
అవును.
కానీ ఇవన్నీ తెలుసు. దానివల్ల మీరు ఎన్ని డైలాగులు పెట్టుకున్నా మెగా ఫ్యామిలీకి పోయేదేమీ లేదు. మీకు అంత ఇంత నష్టం మీకు జరుగుతుంది తప్పితే మెగా ఫ్యామిలీకి జరిగే నష్టం ఏది ఉండదు. మిమ్మల్ని ఇప్పటికే కాపు సామాజిక వర్గం అంతా కూడా దూరం పెడుతూ ఉంది. అట్లాగే మీరు వైసీపీతో అంటగాగేటప్పటికి మీకు కమ్మ సామాజిక వర్గం కూడా మీకు దూరం జరుగుతూ ఉంది. Because of Jaganmohan Reddy, because of YCP. ఈ నష్టాలన్నీ కూడా మీకు వచ్చేటియే. మీరు వాళ్ళకేం బెనిఫిట్ చేస్తారో వాళ్ళు మీకేం బెనిఫిట్ చేస్తారో వైసీపీ తెలియదు, కానీ మీరు నష్టపోతున్నారు ఇక్కడ.
అవును సార్, నేనేమంటానంటే మీరు చెప్పాలి, టాలెంట్ ఉంది, మంచి నటన ఉంది, రాబోయే కాలంలో మంచి ఫ్యూచర్ ఉంది.
ఎస్,
కేవలం యాటిట్యూడ్ వల్ల, కేవలం యాటిట్యూడ్ ఫలితంగా ఇవన్నీ మిస్ అవుతే పరిస్థితి ఉందా అంటే ఏం చెప్తారు?
ఏది ఇది?
అంటే మంచి పర్ఫార్మెన్స్ ఉంది, నటన, కెరియర్ బ్రహ్మాండంగా కనపడుతుంది, జాతీయ అవార్డు అందుకున్నాడు, రేపు పాన్ ఇండియా స్టార్ కాబోతున్నాడు, no doubt at all, world wide గా కూడా క్రేజ్ వస్తుంది.
ఎస్, అవును అవును,
ఆ టైంలో కేవలం తన యాటిట్యూడ్ వల్ల ఇవన్నీ కోల్పోయే పరిస్థితి వస్తుందా అంటే ఏం చెప్తారు?
తప్పకుండా. ఎప్పుడు నేను అందుకే చెప్పా, ఎదిగేటప్పుడు ఒదగాలి.
అవును
ప్రభాసం చూసి నేర్చుకోండి మీరు, ప్రభాసం చూసి నేర్చుకోండి, జూనియర్ ఎన్టీఆర్ను చూసి నేర్చుకోండి, రామ్ చరణ్ను చూసి నేర్చుకోండి.
అవును అవును సార్, ఇప్పుడు అవును, ఎస్ కరెక్ట్ కరెక్ట్, అవును.
మనం ఎంత స్టార్ అయినా ఉండొచ్చు. అమితాబ్ బచ్చన్ చూసి నేర్చుకోండి, అమితాబ్ బచ్చన్ చూసి నేర్చుకోండి.
ఆయన కన్నా గొప్ప స్టార్ ఎవరు సార్? రజనీకాంత్ చూసి నేర్చుకోవచ్చు.
ఎవరు లేరు. రజనీకాంత్ గారు ఉన్నారు, ఎంత ఇదిగా ఉంటాడు ఆయన.
అవును, కమల్ హాసన్ సార్.
కమల్ హాసన్ కూడా ఎక్కడే కానీ బయట కనపడతారా? ఏదైనా వివాదాల్లో ఉంటారా? ఎంత ఒదిగి ఉంటారు? అసలు వాళ్ళు ఎక్కడున్నారో కూడా తెలియదు, అట్లా ఉంటారు. మనం ఎదిగేటప్పుడు ఒదగాలి, అంతేగాని వాళ్ళ మీద ఛాలెంజ్లు విసిరి, వీళ్ళ మీద ఛాలెంజ్లు విసిరి దానివల్ల వచ్చేది ఏం లేదు. కాకపోతే మీరు ఊరికే తృప్తి పడతారు తప్పితే భవిష్యత్తులో నిర్మాతకి, ఇదే మైత్రి మూవీస్ వాళ్ళకు కూడా రేపు మిగతా సినిమా హీరోలు వాళ్ళు కూడా ఈ డైలాగుల వల్ల వాళ్ళు కూడా కొద్ది ఇబ్బందులు పరిస్థితులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది.
<laughs>
నిర్మాతలు కూడా యాక్చువల్గా అవి ఎంకరేజ్ చేయకూడదు.
అవును
ఒకవేళ అల్లు అర్జున్ అడిగి ఉండొచ్చు, ఈ డైలాగులు పెడదాము బాగుంటుంది అని ఉండొచ్చు. కానీ సుకుమార్ బుద్ధి ఏమైందండి?
అవును
నిర్మాతలు యాక్సెప్ట్ చేయొచ్చా?
అవును.
దానివల్ల జరిగే పర్యవసానాలు, దానివల్ల వచ్చే అర్థాలు అనర్థాలు మీరు చెప్పాలి కదా ఆయనకి.
ఇప్పుడు సోషల్ మీడియా బాగా నడుస్తున్న నినాదం ఏంటంటే బాయ్కాట్ అల్లు అర్జున్.
ఎస్,
దీన్ని ఎలా చూడాలి ఈ స్లోగన్?
అట్లా మనం బైకాట్ చేయనవసరం లేదండి అతనికి.
అంటే బయట నడుస్తున్న స్లోగన్ చెప్తున్నాను.
చేస్తున్నారు. కానీ కొంతమంది వాళ్ళు ఏం చేస్తారంటే, మనకు మెచ్యూరిటీ లెవెల్స్ లేనప్పుడు సినిమా ఫీల్డ్ ఎట్లుంటుందంటే, నువ్వు శూరుడివి ధూరుడివి అని పక్కన చెప్తుంటారు.
అవును
ఈ పొగడతలతోనూ పొంగిపోయి కుంగిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు సినీ ఫీల్డ్లో.
అవును,
ఈ పొగడతలతోనే కుంగిపోయిన వాళ్ళు ఉన్నారు, పొంగిపోయి కుంగిపోయిన వాళ్ళు ఉన్నారు, కాలగర్భంలో కలిసిపోయిన వాళ్ళు ఉన్నారు.
చాలా మంది ఉన్నారు. అవును
కాబట్టి సినీ ఫీల్డ్లో ఈ వీళ్ళు పక్కన భజన బ్యాచ్ ఉంటుంది, ఈ భజన బ్యాచ్, ఆ భజనలు మీరు పక్కన పెట్టేసి ఒరిజినల్ గా ఉంటేనే మీరు సక్సెస్ కాగలుగుతారు.
అవును.
ఈ భజన బ్యాచ్లకి, చెప్పుడు మాటలకి వీళ్ళకి అలవాటు పడి మీరు నిర్ణయాలు తీసుకుంటే గనక మళ్ళీ తదుపరి ఈరోజు సక్సెస్ అవుతాయి సినిమాలు, రేపు ఏమైతే తెలీదు.
అవును.
కాబట్టి ఎంతసేపు మనం మీరు వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేయండి, అదర్ యాక్టివిటీస్ మీద. అల్లు అర్జున్ కూడా అదర్ యాక్టివిటీస్, పాలిటిక్స్, ఈ సినిమాకి సంబంధించిన ఈ ఇన్ఫర్మేషన్స్ అవన్నీ వినకుండా ఉంటేనే మంచిది.
సరే, ఇంకొక చివరి మాట. ఒకప్పుడు నందమూరి వర్సెస్ మెగా చాలా గట్టిగా ఉండేది కింద స్థాయిలో ఫ్యాన్స్ లో.
ఎస్,
హీరోలు ప్రోత్సహించకుండా దాన్ని సర్దుమణించడం కోసం మేము ఇద్దరం ఫ్రెండ్స్, మేము ఇద్దరం ఒకటి, మేము ఇద్దరం చాలా బాగుంటామని స్టేజ్ మీద ఒకటిగా వాటేసుకొని ఒకరినొకరు పోడుకొని ఫ్యాన్స్కి ఒక సంకేతాలు పంపించుకున్నారు.
అవును అవును, మెసేజ్, అవును.
కానీ ఇక్కడేమో అల్లు అర్జున్ నేను వేరు, నాది వేరు, నా దారి వేరు అని చెప్పేసి కావాలని రెచ్చగొడుతున్నట్టుంది. ఎలా చూడ, అక్కడ రెచ్చగొట్టబడ్డ ఫ్యాన్స్ సర్దుమణిగిచ్చే ఆ తత్వం ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో మారిపోతుంది అనుకోవాలా?
ఇక్కడ ఈ సినిమా ఇండస్ట్రీని గతంలో గొడవలు పడేవాళ్ళు, ఒక 20 సంవత్సరాల క్రితం కొట్టుకునేవాళ్ళు, ఫ్యాన్స్ అసోసియేషన్.
అవును అవును అవును
ఇవన్నీ చూసిన తర్వాత సినిమా హీరోస్ అంతా కలిసి క్రికెట్ ప్రోగ్రాంలు ఆడేవాళ్ళు.
అవును
తర్వాత తర్వాత ఏమైందంటే అందరు కలిసిపోయి ఓపెన్ డయాస్ మీద ఒకరినొకరు పొగొడుకునేవాళ్ళు.
అవును అవును
ఏమి తర్వాత డయాస్ మీద ఒకరికొకరు ఆలింగనం చేసుకోవటము.
అవును అవును.
ఏమి ఇప్పుడు బాలకృష్ణ, Pawan kalyan అట్లా ఆ ఇంటర్వ్యూ ఇవన్నీ కూడా ఎట్లా ఈ మెసేజ్, మేము సినిమా యాక్టర్లు మాత్రమే, అభిమానం ఉంచుకోండి, కానీ అభిమానం మీరు చూసుకొని మేము వేరు వాళ్ళు వేరని మీరు గొడవలు పడి చేయొద్దని చెప్పేసి మెసేజ్ బాగా వెళ్ళింది.
మొన్న ఆహా షోలో ఇంటర్వ్యూ కూడా చూసాం మనం. అవును
ఇప్పుడు ప్రశాంతంగా ఉంది సినిమా ఫీల్డ్లో. ఒక సినిమాను అందరూ చూస్తారు, ఈ ఫ్యాన్ ఆ ఫ్యాన్ కాకుండా.
అవును
ఇప్పుడు ఈ అల్లు అర్జున్ ఈ రెచ్చగొట్టి ఆర్మీ అని పేరు పెట్టాడు.
అవును
ఎవరన్నా పెడతారో? ఆర్మీ అని యాక్చువల్గా పెట్టకూడదు.
అవును
నేను ఇదే విషయము సిబిఎన్ ఆర్మీ అని ఉంటే, Chandrababu నాయుడు ఆర్మీ అని ఒకటి ఉంటే కనుక వాళ్ళకు కూడా చెప్పా, ఆర్మీ అని పెట్టకూడదండి, కావాలంటే దాని పేరు మార్చండి అని కూడా చెప్పాను.
అవును
అట్లా అల్లు అర్జున్ ఆర్మీ, నా ఆర్మీ నా ఆర్మీ అంటే కనుక అదే నువ్వేదో సపరేట్గా ఒక దళాన్ని తయారు చేస్తున్నట్లు మనము ఎక్కడికో వెళ్ళకూడదు.
<laughs> అవును
మనకు కొంత పరిధి మాత్రమే ప్రపంచం మనం కొద్ది రోజులు మనల్ని అబ్జర్వ్ చేస్తుంది అంతే. తర్వాత మళ్ళీ మర్చిపోతుంది.
అవును.
మళ్ళీ నువ్వు సినిమా చేసి ఏదైనా వచ్చినప్పుడే నిన్ను చూస్తుంది, మళ్ళీ ప్రపంచం మళ్ళీ మర్చిపోతుంది, వేరే విషయాల్లోకి వెళ్ళిపోతుంటుంది. నిత్యం నిన్నే చూస్తూ ఉండదు ప్రపంచం. నువ్వే ప్రపంచానికి నేను దేవుణ్ణిలాగా మీరు భావించుకుంటే తప్పు. అందుకు అల్లు అర్జును తనకు తాను నేను దేవుణ్ణి అనే భావనలో కానీ, తనకు తాను ఈ ప్రపంచంలో ఈ దేశంలో గొప్ప హీరోననే భ్రమలో నుంచి బయటికి వస్తే మంచిది. Karthik, thank you.
Thank you sir, thank you sir.